హాయ్ అండి, welcome to తమిళనాడులో తెలుగమ్మాయి. నేను మీకు ఈరోజు చూపించబోయే రెసిపీ vada carry అండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. దీనికోసం నేను 1 కప్ శనగపప్పు తీసుకున్నానండి. 1 కప్పు శనగపప్పు దీన్ని మనం 2 గంటల ముందు నానబెట్టుకోవాలండి. కర్రీ చేసుకోవడానికి 2 గంటల ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి. నానబెట్టుకున్న పప్పుని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం దీంట్లోనే 2 ఎండు మిరపకాయలు వేసి నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత 2 అవర్స్ తర్వాత అయితే పప్పు ఇలా నానిపోతుందండి. చూసారా ఎంత బాగా అయితే నానిపోయిందండి. చూడండి, 2 ఎండు మిరపకాయ కూడా వేసి నానబెట్టేసుకోండి. పప్పు మనం వించి చూస్తే రెండుగా విరగాలండి, అప్పుడే మనకు కరెక్ట్గా నానిపోయిందని తెలుస్తుంది. ఇప్పుడైతే మనం కర్రీకి ఏమేం కావాలనేసి చూద్దామండి. 2 పెద్ద ఉల్లిగడ్డ తీసుకున్నాను, 2 పెద్ద tomato, curry leaves, coriander leaves and ఒక పచ్చిమిరపకాయ తీసుకున్నానండి. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఒక 2-3 పచ్చిమిరపకాయ కూడా వేసుకోండి. మేమైతే అంత కారం అయితే ఇంట్లో తినరండి, ఇష్టపడరు. అందుకే కొంచెంగానే నేను 2 మిరపకాయ మాత్రం వేసుకున్నాను. ఇక్కడ కూడా 2 ఎండు మిరపకాయ, మీరు దీని ప్లేస్లో ఒక 3-4 కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. తర్వాత కొంచెం ఉప్పు అండి, రాయి ఉప్పు వేసుకొని మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి. దీన్ని మనం నైస్గా పట్టుకోకూడదండి, కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే వడ టేస్ట్ ఉంటుంది, కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకే దీన్ని ఎక్కువగా పట్టుకోకూడదు, ఇలా పట్టుకుంటే సరిపోతుందండి. వాటర్ వేసుకోకున్నట్టు పట్టుకోవాలండి. మనం పకోడా వేసుకుంటాం కదా, అలా వేసుకోవాలి చిన్న చిన్నదిగా. ఇప్పుడైతే మనం కర్రీ స్టార్ట్ చేసేద్దామండి. మనమైతే డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే వేసుకుందామండి. నేను ఒక 5 నుండి 6 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇది మనకి కర్రీకి, ఇది వడ డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపోతుందండి. మనం ఎక్కువ నూనె వాడిన నూనెని వాడకూడదండి, కాలిన నూనె. ఎందుకంటే దాంట్లో కొలెస్ట్రాల్ ఎక్కువగా అయిపోయి ఆరోగ్యానికి అంత మంచిది కాదండి. అందుకే కొంచెం ఆయిల్లోనే మనం ఇలా డీప్ ఫ్రై చేసేసుకొని దీన్నే కర్రీకి యూజ్ చేసుకుంటున్నానండి. సో ఆయిల్ వేస్ట్ అవ్వదు, మనకు యూజ్ చేసిన ఆయిల్ మళ్ళీ మనం యూజ్ చేయమండి. ఇలా చేసుకున్నామంటే మొత్తం ఇలా చిన్న చిన్న పకోడా లాగా కాల్చుకోవాలండి. బాగా డీప్ ఫ్రై చేసుకోకూడదు. ఒక 60% వరకు దీన్ని మనం వేయించుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మరి కర్రీలో కూడా ఇది మనం వాటర్లో కర్రీలో వాటర్ వేసుకొని ఉడకబెట్టుకుంటాం కదా, అప్పుడు ఫ్రై అయిపోతుంది, ఉడికిపోతుందండి. దీన్ని మీరు పెన్నం పైన అట్టులాగా కూడా కాల్చుకొని దాన్ని మెత్తగా పిసుక్కొని ఈ కర్రీలో వేసుకోవచ్చు. తర్వాత ఆవిరి కూడా పెట్టుకోవచ్చు అండి. దీన్ని 3 విధాలుగా కూడా చేయొచ్చు. టైం లేదనుకుంటే అప్పటికప్పుడు డీప్ ఫ్రై చేసేసుకొని అట్లానే వెంటనే చేసేసుకోవచ్చండి. చూసారా, ఇలా 2 మిగిలిన పిండిని కూడా వేసుకొని డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే తుంచి పెట్టుకోవాలండి. ఇప్పుడైతే మనం పట్టా, లవంగం, జీలకర్ర, ఆవాలు వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసుకొని పచ్చిమిరపకాయ వేసుకొని మొత్తంగా వేయించేసుకోవాలండి. ఇప్పుడు మనం వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని మిగిలిన దాంట్లో మనం వాటర్ వేసి పెట్టుకోవాలండి. చూసారా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టమాటో వేసుకొని టమాటో కూడా మెత్తబడిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చేయాలి. ఇప్పుడు చూసారా, కొంచెం పసుపు, కొంచెం రాయి ఉప్పు వేసుకోండి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అండి. మనం మొదట దీంట్లోనే వేసేసుకున్నాం కదా వడలో. సో ఇప్పుడు మనం కొంచెం చూసి వేసుకోవాలండి ఉప్పుని. ఇక్కడ మనం ఆయిల్లోనే మగ్గించి బాగా మగ్గనివ్వాలండి టమాటో ఉల్లిగడ్డని. ఈలోపు మనం వీటిలో కొంచెం వాటర్ పోసుకొని వీటిని కడిగి పక్కన పెట్టుకుందామండి. దీనికైతే 1 లీటర్ వాటర్ పడుతుందండి. కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు 2 స్పూన్ పులుసు కారం వేసుకున్నానండి. ఇంట్లో తయారు చేసుకున్న కారమే. మనం దీనికి వచ్చేసి వేరే ఏ మసాలాలు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ తేలిన తర్వాత 1 లీటర్ వరకు వాటర్ వేసుకొని మూత పెట్టి ఇలా ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వడని దీంట్లో కట్ చేసి వేసేసుకోవాలండి. వేసుకొని బాగా ఉడికించుకోవాలండి హై ఫ్లేమ్లో. ఇలా ఉడికిన తర్వాత మనకు వాటర్ అనేది మొత్తం తగ్గిపోయి మనకు కర్రీ ఎలా కావాలంటే అలా దించేసుకోవచ్చండి. మనకు కొంచెం నీళ్ళు దోశకైతే నీళ్ళుగా ఉంటుంది, సరిపోతుంది. ఇడ్లీ కానీ దోశకు కానీ ఎలా కావాలంటే అలా మనం దీన్ని ఆఫ్ చేసేసుకొని కొత్తిమీరతో వేసి దించేసుకుంటే అంతేనండి. చూసారా, దోశకి ఇడ్లీకి మంచి కాంబినేషన్ అండి ఇది. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసేసి ఈ కర్రీని ఎలా వచ్చిందనేసి కమెంట్ చేయండి. వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఈ లైక్ కోసం మేము ఒక్క వీడియో వైరల్ అవడానికి 100 వీడియోలు చేస్తామండి. ఆ 100 వీడియోలు కూడా సక్సెస్ అవుతాయని ఏం గ్యారంటీ లేదండి. యూట్యూబ్ చేయడం చాలా ఈజీ, డబ్బు సంపాదించేసుకుంటారు అని అనుకుంటారండి. చాలా కష్టమండి. ఒక వీడియో చేయడానికి 100 వీడియోలు చేయాలండి. ఆ వీడియోలు సక్సెస్ అవ్వాలంటే అది మీరు ఇచ్చే లైక్ వల్లేనండి. సో లైక్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్ అండి. సో తప్పకుండా వీడియోకి అయితే లైక్ ఇచ్చేసేయండి.